గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్, నేను మీ సాయి మల్లేష్ని మాట్లాడుతున్నాను. ముందుగా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి షేర్ చేయండి. అదేవిధంగా ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు తెలుసుకుందాం. ఈనాడు దినపత్రిక స్వింగ్లో కింగ్ ఎవరు? అమెరికా అధ్యక్ష ఎన్నికను మలుపు తిప్పగల 7 రాష్ట్రాలు, వాటిలో సర్వశక్తులు ఒడ్డుతున్న ట్రంప్, హారిస్. అమెరికా అధ్యక్ష ఎన్నిక దగ్గర పడుతున్న కొద్దీ అభ్యర్థులతో పాటు అందరి దృష్టి కొన్ని రాష్ట్రాలపై కేంద్రీకృతమైంది. అవే స్వింగ్ రాష్ట్రాలు. తటస్థ ఓటర్లతో అధ్యక్ష ఎన్నికను ప్రభావితం చేయగల రాష్ట్రాలు కావటమే వీటి ప్రత్యేకత. అంటే అధ్యక్ష ఎన్నికను మలుపు తిప్పగల సామర్థ్యం ఉన్న రాష్ట్రాలని అర్థం. అందుకే డెమోక్రటిక్ పార్టీ అభ్యర్థి కమలా హారిస్, రిపబ్లికన్ అభ్యర్థి డొనాల్డ్ ట్రంప్లిద్దరూ స్వింగ్ రాష్ట్రాలను గెలుచుకోవటానికి సర్వశక్తులు ఒడ్డుతున్నారు. 2020లో 7 రాష్ట్రాలకు గాను ఆరింట జో బైడెన్ పైచేయి సాధించి 306/232 ఓట్ల తేడాతో అధ్యక్ష పీఠం అధిష్ఠించారు. ఒక్క నార్త్ కరోలినాలో మాత్రమే అప్పుడు ట్రంప్ ఆధిక్యంలో నిలిచారు. ఈసారి స్వింగ్ రాష్ట్రాల్లో ట్రంప్, హారిస్ మధ్య పోరు పోటాపోటీగా ఉందంటున్నారు. అమెరికాలో ఓటర్ల రాజకీయ అనుబంధం బహిరంగం. అంటే చాలామంది తాము ఏ పార్టీకి మద్దతిస్తామో ముందే వెల్లడించేస్తారు. రిపబ్లికన్లుగా, డెమోక్రాట్లుగా గుర్తింపు పొందుతారు కూడా. తద్వారా ఏ ఏ రాష్ట్రాల్లో రిపబ్లికన్లకు, డెమోక్రాట్లకు మద్దతుందనేది దాదాపుగా తెలిసిపోతుంది. అలాగే ఓటు వేయాలని నియమం ఏమీ లేదు. అయితే కొన్ని రాష్ట్రాల్లో ప్రజలు మాత్రం పార్టీల సిద్ధాంతాలకు కట్టుబడకుండా తటస్థంగా ఉంటారు. ఏ పార్టీకి గుడ్డిగా మొగ్గు చూపరు. ఇవే ఎన్నికల్లో కీలకంగా పరిణమించి ఫలితాలను మార్చేస్తుంటాయి. వీటినే స్వింగ్ రాష్ట్రాలుగా పరిగణిస్తారు. ఈసారి ఎన్నికల్లో Pennsylvania, Arizona, Georgia, Michigan, Nevada, North Carolina, విస్కాన్సిన్లను swing రాష్ట్రాలుగా భావిస్తున్నారు. విధంగా వాళ్ళు అక్కడ ప్రజలు అమెరికాలో ఇక్కడ స్వింగ్ రాష్ట్రాలుగా గుర్తిస్తారు. అవి ముందుగానే వాళ్ళు ఓటు స్వతంత్రంగా మేము ఏ పార్టీకి మద్దతు ఇస్తామో ఓటు వేయకముందే వాళ్ళు బహిరంగంగా తెలియజేస్తారంటే. ఈ విధంగా ఇక్కడ ఒకవేళ వాళ్ళకి నచ్చకపోతే ఓటు వేయకుండా ఉంటారని, అలాగే ఓటు వేయాలని ఏమి నియమం ఏమీ లేదు. అదొక స్వింగు రాష్ట్రాల మీద ఎక్కువ స్వింగు రాష్ట్రాల మీద ఆధారపడి ఉంది అన్నట్టుగా ఇక్కడ చెప్పుకొచ్చారు. అమెరికా అధ్యక్ష ఎన్నికలు బరిలో ఉన్న Trump, Harris, Donald Trump, Harris, Kamala Harris అధ్యక్ష ఎన్నికల బరిలో ఉన్నట్టుగా మనం తెలుసుకోవచ్చు. ఇప్పటివరకు ఈ విధంగా వీరి మధ్య హోరాహోరీ ప్రచారం జరుగుతుంది. ఈ విధంగా ఎవరు గెలుస్తారనే ఇక్కడ వాళ్ళ మధ్య ప్రజల నాడిని తెలియజేస్తున్నట్టుగా చూసుకోవచ్చు. ఈ సందర్భంగా ఇక్కడ స్వింగు రాష్ట్రాల మీద అధ్యక్ష ఎన్నిక ఆధారపడి ఉందన్నట్టుగా ఇక్కడ చెప్పుకొచ్చారు. ముఖ్యంగా విశ్రాంతి వేళ విరుచుకుపడిన మృత్యువు, బలగాల రాకను పసిగట్టలేకపోయిన మావోయిస్టులు, ఎన్కౌంటర్లో 31 మంది మృతితో భారీ నష్టం. మృతుల్లో 18 మంది పురుషులు, 13 మంది మహిళలు, 16 మందిని గుర్తించిన పోలీసులు. వారిలో కీలక నాయకురాలు నీతి అలియాస్ ఊర్మిళ. ఈ విధంగా ఛత్తీస్గఢ్ అడవుల్లో ఈ విధంగా మావోయిస్టులు భద్రతా బలగాలు మట్టుబెట్టిన విధంగా అందులో 36 మందికి పైగా చనిపోయినట్టుగా తెలుసుకోవచ్చు. ఆ సందర్భంగా వాళ్ళు విశ్రాంతి తీసుకుంటున్న వేళ భద్రతా బలగాలు విరుచుకుపడినట్టుగా చూసుకోవచ్చు. వాళ్ళు పసిగట్టలేకపోయారు ఈ భద్రతా బలగాలను. ఆ సందర్భంగా వాళ్ళు 36 మంది చనిపోయినట్టుగా ఈ సందర్భంగా చూసుకోవచ్చు. ఇందులో 18 మంది పురుషులు, 13 మంది మహిళలు చనిపోయినట్టు. అందులో కీలక నేత, వారిలో కీలక నాయకురాలు నీతి అలియాస్ ఊర్మిళ అనే వ్యక్తి కూడా మహిళ కూడా మరణించినట్టుగా చూసుకోవచ్చు. ఈ విధంగా ఎన్కౌంటర్లో ఇక్కడ 31 మంది మృతితో భారీ నష్టం ఏర్పడింది అన్నట్టుగా ఇక్కడ వార్త మనం చూడొచ్చు. దసరా నుంచి ధాన్యం కొనుగోళ్లు నల్గొండ, మెదక్ జిల్లాలతో ఆరంభం. దసరా నుంచి ధాన్యం కొనుగోలు ప్రారంభం చేస్తారంటే నల్గొండ, మెదక్ జిల్లాలతో మొదటగా ఆరంభం చేస్తారన్నట్టుగా మనం సందర్భంగా తెలుసుకోవచ్చు. ఎలా ఆదుకుందామో మీరే చెప్పండి. మూసీ నిర్వాసితుల మేలుకు అన్ని పక్షాలతో కమిటీ వేద్దామా? ప్రతిపక్ష నేతలకు సీఎం రేవంత్ రెడ్డి సవాల్. కాకాను గత పాలకులు పట్టించుకోలేదని ధ్వజం. రవీంద్ర భారతిలో ప్రభుత్వం ఆధ్వర్యంలో వెంకటస్వామి జయంత్యుత్సవం. మూసీ పరివాహక ప్రాంతాల్లోని పేదలెవరినీ నిర్వాసితుల్ని చేయబోమని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి స్పష్టం చేశారు. ఎవరైనా రెచ్చగొట్టే ప్రయత్నం చేస్తే వారి మాటలు నమ్మవద్దని కోరారు. కేవలం తమ ఆస్తులు, ఫామ్ హౌజులు కాపాడుకోవడానికే వారిని కొందరు కవచంగా వాడుకుంటున్నారు తప్ప పేదల ప్రయోజనాల కోసం కాదన్నారు. మూసి పరివాహక ప్రాంతాల్లోని ప్రజల కోసం ఏం చేద్దాం? ప్రత్యామ్నాయం ఏమిటి? ఇల్లు కట్టిద్దామా? మూసిని ఇలాగే వదిలేసి మూసేద్దామా? చర్చించుకుందాం రండి అని ఈటల రాజేందర్, కేటీఆర్, హరీష్ రావులకు సీఎం సవాల్ విసిరారు. శనివారం హైదరాబాద్ రవీంద్ర భారతిలో రాష్ట్ర ప్రభుత్వం ఆధ్వర్యంలో కేంద్ర మాజీ మంత్రి జి వెంకటస్వామి కాకా 95వ జయంత్యుత్సవాన్ని ఘనంగా నిర్వహించారు. మూసీ నిర్వాసితులను ఆదుకోవాల్సిన బాధ్యత ప్రభుత్వంపై ఉంది. అవసరమైతే మలక్పేటలోని రేస్ కోర్సును, అంబర్పేటలోని పోలీస్ అకాడమీని ఊరి బయటకు తరలిద్దాం. అక్కడ ఈ పేదలందరికీ మంచి ఇల్లు కట్టిద్దాం. సీఎం రేవంత్ రెడ్డి విధంగా ఎలా ఆదుకుందామో మీరే చెప్పండి అన్నట్టుగా ప్రతిపక్షాలను ఉద్దేశించి సీఎం రేవంత్ రెడ్డి మాట్లాడుకొచ్చినట్టుగా చెప్పుకోవచ్చు. ఇక్కడ కె వెంకటస్వామి జయంత్యుత్సవ కార్యక్రమంలో 95వ జయంత్యుత్సవ కార్యక్రమంలో రవీంద్ర భారతిలో జరిగిన కార్యక్రమానికి హాజరై ఈ సందర్భంగా మాట్లాడినట్టుగా చూసుకోవచ్చు. ఈ విధంగా కేటీఆర్, హరీష్ రావు, ఈటల రాజేందర్ను ఉద్దేశించి మాట్లాడినట్టుగా చూసుకోవచ్చు. ఈ విధంగా పేదలను మూసి పరివాహక ప్రాంతంలో ఇళ్లను నిర్మించుకొని కోల్పోతున్న బాధితులను ఎవరికీ అన్యాయం చేయకుండా వాళ్లకు పునరావాసం కల్పించేందుకు చర్యలు తీసుకుందాం, ఎలా ఆదుకుందామో సలహాలు ఇవ్వండి అన్నట్టుగా ఇక్కడ వాళ్లకు ప్రతిపక్షాలను ఉద్దేశించి మాట్లాడినట్టుగా చూసుకోవచ్చు. ఈ సందర్భంగా అయితే విధంగా వీళ్ళు వాళ్ళ మాటలు పట్టించుకోవద్దు, ప్రతిపక్షాల మాటలు, వాళ్ళ ఫామ్ హౌజులు ఎక్కడ కూలిపోతాయనో భావంతో ఇక్కడ పేదలను కవచంగా వాడుకుంటున్నారు అన్నట్టుగా ఈ సందర్భంగా సీఎం రేవంత్ రెడ్డి మాట్లాడుకొచ్చారు. ఈ విధంగా అవసరమైతే వాళ్లకు మూసీ పరివాహక ప్రాంతాల్లో ఎవరైతే ఇండ్లను కోల్పోతున్నారో వాళ్లకు అంబర్పేటలోని పోలీస్ అకాడమీ, అదేవిధంగా మలక్పేటలోని రేస్ కోర్సును ఊరి బయటకు తరలించి వాళ్ళకు అక్కడ పేదలకు ఇల్లు కట్టించిద్దామన్నట్టుగా సీఎం రేవంత్ రెడ్డి తెలియజేసినట్టుగా చూసుకోవచ్చు. హర్యానాలో అస్సాం, కాశ్మీర్లో హంగు, ఎగ్జిట్ పోల్స్ అంచనా. హర్యానా 90 స్థానాలు, ఆధిక్యానికి కావాల్సినవి 46. విధంగా హర్యానాలో కాంగ్రెస్ ఎగ్జిట్ పోల్స్లో మెజారిటీ చూపిస్తున్నట్టుగా చూసుకోవచ్చు. జమ్మూ కాశ్మీర్లో హంగు ఏర్పడినట్టుగా ఇంకా అక్కడ తటస్థంగా ఉన్నట్టుగా చూసుకోవచ్చు. జార్ఖండ్ జుజ్జర్లో ఓటేసిన అనంతరం సిరా గుర్తును చూపుతున్న ఒలింపిక్స్ పతక విజేత మను భాకర్. జమ్మూ కాశ్మీర్ 90 స్థానాలు, ఆధిక్యానికి కావాల్సిన 46. India Today C Voter NC Congress 40 నుంచి 48, భాజపా 27 నుంచి 32, పీడీపీ 6 నుంచి 12, ఇతరుల దైనిక్ భాస్కర్ 35 నుంచి 40, 20 నుంచి 25 విధంగా అక్కడ కాంగ్రెస్ మెజార్టీ చూపిస్తున్నట్టుగా చూసుకోవచ్చు. హర్యానా, జమ్మూ కాశ్మీర్. హర్యానాలో 61% దాటిన పోలింగ్. ఒకరికే 2 పోస్టులు రావు. తొలుత స్కూల్ అసిస్టెంట్ విభాగంలో 1:1 నిష్పత్తిలో జాబితా విడుదల, ఆ తర్వాతే ఎస్జిటి జాబితా. డిఎస్సిలో అభ్యర్థులు school assistant SA, secondary grade teacher SGT పోస్టుల్లో ఏదో ఒకదానికే ఎంపిక అయ్యేలా పాఠశాల విద్యాశాఖ చర్యలు చేపట్టింది. ఇటీవల డిఎస్సి ఫలితాలు వెల్లడి కాగా వందల మంది అభ్యర్థులు 2-3 పోస్టులకు ఎంపికవుతున్న పరిస్థితి నెలకొంది. వారు ఏదైనా ఒకదాంట్లో చేరితే మళ్ళీ వందల సంఖ్యలో పోస్టులు ఖాళీగా ఉంటాయి. ఈ పరిస్థితిని నివారించేందుకు తొలుత ఎస్ఏ విభాగంలో 1:1 నిష్పత్తిలో జాబితా విడుదల చేస్తామని విద్యాశాఖ అధికారులు తెలిపారు. ఆ తర్వాత ఎస్జిటికి ఎంపికైన వారిది ఇస్తామన్నారు. మొదటి జాబితాలో ఉన్న వారు ఎవరైనా రెండో దానిలోనూ ఉంటే ఆ పేరును తొలగించి తర్వాత మెరిట్లో ఉన్న వారిని చేరుస్తామని స్పష్టం చేశారు. ఆ మేరకు సాఫ్ట్వేర్ను కూడా సిద్ధం చేశామని తెలిపారు. ఈ విధంగా ఒక్కరికే 2 పోస్టులు రావు. విధంగా తొలుత స్కూల్ అసిస్టెంట్ విభాగంలో 1:1 నిష్పత్తిలో జాబితా విడుదల, ఆ తర్వాత ఎస్జిటి జాబితా. విధంగా ఒక్కరికే డిఎస్సి జాబితా విడుదలైన సందర్భంగా అందులో ఒకరికి 2-3 పోస్టులు వస్తున్నట్టుగా ఇక్కడ వాళ్ళు డిఎస్సి అభ్యర్థులు school assistant, SA, secondary grade teacher, SGT పోస్టుల్లో ఏదో ఒకదానికే ఎంపిక అయ్యేలా పాఠశాల విద్యాశాఖ చర్యలు చేపట్టింది.
వందల మంది అభ్యర్థులు 2 నుంచి 3 పోస్టులకు ఎంపికవుతున్న పరిస్థితి నెలకొంది. వారు ఏదైనా ఒక దాంట్లో చేరితే మళ్ళీ వందల సంఖ్యలో ఇతర పోస్టులు ఖాళీగా అవుతాయి అన్నట్టు ఈ విధంగా ఒకేసారి పదవుల నియామకాలు చేపట్టకుండా ఇక్కడ ఒక స్కూల్ అసిస్టెంట్ మొదటగా స్కూల్ అసిస్టెంట్ విభాగంలో 1:1 నిష్పత్తిలో జాబితా విడుదల ఆ విధంగా పోస్టులు నియామకం చేసి ఆ తర్వాత మిగతా పోస్టులు భర్తీ చేయనున్నట్టుగా చూసుకోవచ్చు. ఈ విధంగా ఒకదాన్ని డిఎస్సి ఫలితాల విడుదల సందర్భంగా నియామకాలు ఈ విధంగా చేపడుతున్నట్టుగా చూసుకోవచ్చు. రైతు ధర్నాలో మాట్లాడుతున్న మాజీ మంత్రి కేటీఆర్, చిత్రంలో అంజయ్య యాదవ్, సురభి వాణిదేవి, సబితారెడ్డి, మహమూద్ అలీ, మంచిరెడ్డి కిషన్ రెడ్డి, జైపాల్ యాదవ్ తదితరులు. సీఎం వన్నీ అబద్ధాలే, 100% రుణమాఫీ అవాస్తవం, ఢిల్లీకి మూటలను పంపించడానికి మూసీ ప్రక్షాళన, ఆయన పైన పరువు నష్టం దావా వేస్తా, కందుకూరులో రైతు ధర్నాలో కేటీఆర్. డిసెంబర్ 9న తొలి సంతకం చేసి 2 లక్షల పంట రుణాల మాఫీ చేస్తామన్న హామీతో అధికారంలోకి వచ్చిన రేవంత్ సర్కార్ రైతులతో పాటు అన్ని వర్గాలను మోసం చేస్తుందని భారాస కార్యనిర్వాహక అధ్యక్షుడు మాజీ మంత్రి కేటీఆర్ విమర్శించారు. రైతు ధర్నాలో మాట్లాడుతున్న ఇక్కడ మాజీ మంత్రి కేటీఆర్, ఈ విధంగా అంజయ్య యాదవ్, మురళీ వాణిదేవి, సురభి వాణిదేవి, సవితారెడ్డి, మహమ్మద్ అలీ, మంచిరెడ్డి కిషన్ రెడ్డి, జైపాల్ యాదవ్ బీఆర్ఎస్ రైతు ధర్నా కార్యక్రమంలో పాల్గొని ఈ విధంగా మాజీ మంత్రి సీఎం రేవంత్ రెడ్డిని ఉద్దేశించి మాట్లాడేట్టుగా చూసుకోవచ్చు. ఇక్కడ కాంగ్రెస్ ప్రభుత్వం డిసెంబర్ అధికారం చేపట్టిన తర్వాత డిసెంబర్ 9న ఇక్కడ రుణాలు 2 లక్షల రుణాలు ఏకకాలంలో మాఫీ చేస్తామని అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వం ఇప్పటివరకు పూర్తిగా రుణమాఫీ చేయలేదని ఇక్కడ కాంగ్రెస్ ఉద్దేశించి మాట్లాడగా చూసుకోవచ్చు. ఇక్కడ మూసీ ప్రక్షాళన అది రాహుల్ గాంధీకి అధిష్టానానికి డబ్బులు పంపించడానికి, ఢిల్లీకి మూటలను పంపించడానికే మూసీ ప్రక్షాళన చేపడుతున్నారు. ఇది ఒక పెద్ద కుంభకోణం అన్నట్టుగా ఇక్కడ మూసీ ప్రక్షాళన ఉద్దేశించి కాంగ్రెస్ ప్రభుత్వాన్ని తప్పుపడుతున్నట్టుగా చూసుకోవచ్చు ఇక్కడ బీఆర్ఎస్ నాయకులు. పరిశ్రమలు వస్తున్నాయి, భారీగా పెట్టుబడులు, ఉపాధి కల్పన, రాయితీల కోసం రాష్ట్ర ప్రభుత్వానికి దరఖాస్తులు, మంత్రివర్గ ఉపసంఘానికి ప్రతిపాదనలు. తెలంగాణలో కొత్తగా 24 భారీ పరిశ్రమలు ఏర్పాటు కానున్నాయి. వీటిలో వేల మందికి ఉపాధి అవకాశాలు వస్తాయని అంచనా వేస్తున్నారు. తమకు రాయితీలు, ప్రోత్సాహకాలు కల్పించాలని ఆయా సంస్థలు రాష్ట్ర ప్రభుత్వానికి దరఖాస్తు చేసుకున్నాయి. టీ ఐడియాలో మెగా ప్రాజెక్టు హోదా కింద వీటి రాయితీల ప్రతిపాదనలు ఉన్నాయి. వాటిని మంత్రివర్గ ఉపసంఘం ఆమోదించి సిఫారసు చేస్తే రాష్ట్ర ప్రభుత్వం దానికి అనుగుణంగా నిర్ణయం తీసుకుంటుంది. రాష్ట్రంలో కొత్త ప్రభుత్వం ఏర్పడిన తర్వాత పెట్టుబడుల కోసం పారిశ్రామిక సంస్థలను ఆహ్వానించింది. భారీగా రాయితీలు, ప్రోత్సాహకాలు ఇస్తామని ప్రకటించింది. ఆయా పరిశ్రమల యాజమాన్యాలతో సంప్రదింపులు జరిపింది. దీంతో పారిశ్రామిక సంస్థల నుంచి సానుకూలత వ్యక్తమైంది. దీంతో అవి కొత్త ప్రతిపాదనలతో ప్రభుత్వానికి దరఖాస్తు చేసుకున్నాయి. మంత్రివర్గ ఉపసంఘం ఆమోదిస్తే అవి కార్యరూపం దాల్చుతాయి. ములుగు జిల్లా మంగపేట మండలం కమలాపురంలో మూతపడిన కాగితం మిల్లు స్థానంలో 2.50 లక్షల టన్నుల సామర్థ్యంతో పేపర్ బోర్డు మిల్లు ఏర్పాటు చేయాలని ప్రతిపాదించారు. రంగారెడ్డి జిల్లా మహేశ్వరంలోని ఎలక్ట్రానిక్ ఫ్యాబ్ సిటీలో Premier Energies Global Environment Private Limited సంస్థ 75 ఎకరాల్లో 4 గిగావాట్ల PV TOPCon cell modules 14.86 ఎకరాల్లో 1 గిగావాట్ సోలార్ పీవీ మాడ్యూల్, 19.06 ఎకరాల్లో 700 కోట్లతో 1033 మెగావాట్ల solar PV cell, 1014 solar modules తయారీ పరిశ్రమ ఏర్పాటుకు దరఖాస్తు చేసుకుంది. రాష్ట్రానికి భారీగా పెట్టుబడులు, ఉపాధి వస్తున్నాయి, పరిశ్రమలు వస్తున్నాయి అన్నట్టుగా భారీగా పెట్టుబడులు, ఉపాధి కల్పన, రాయితీల కోసం రాష్ట్ర ప్రభుత్వానికి దరఖాస్తులు, మంత్రివర్గ ఉపసంఘానికి ప్రతిపాదనలు. ఈ విధంగా తెలంగాణలో కొత్తగా 24 భారీ పరిశ్రమలు, ఏర్పాటు కానున్నట్టుగా చూసుకోవచ్చు. దానికోసం ప్రభుత్వానికి దరఖాస్తులు వస్తున్నాయి. ఈ విధంగా రాష్ట్రంలో పెట్టుబడులు పెట్టడానికి వివిధ పరిశ్రమలు సిద్ధంగా ఉన్నాయన్నట్టుగా చూసుకోవచ్చు. వాటిలో టీ ఐడియాలో మెగా ప్రాజెక్టు హోదా కింద వీటి రాయితీల ప్రతిపాదనలు ఉన్నాయి. వాటిని మంత్రివర్గ ఉపసంఘం ఆమోదించి సిఫారసు చేస్తే రాష్ట్ర ప్రభుత్వం దానికి అనుగుణంగా నిర్ణయం తీసుకుంటుంది. రాష్ట్రంలో కొత్త ప్రభుత్వం ఏర్పడిన తర్వాత పెట్టుబడుల కోసం పారిశ్రామిక సంస్థలను ఆహ్వానించింది. భారీగా రాయితీలు, ప్రోత్సాహకాలు ఇస్తామని ప్రకటించింది. ఆయా పరిశ్రమల యాజమాన్యాలతో సంప్రదింపులు జరిపింది. దీంతో పారిశ్రామిక సంస్థల నుంచి సానుకూలత వ్యక్తమైంది. దీంతో అవి కొత్త ప్రతిపాదనలతో ప్రభుత్వానికి దరఖాస్తు చేసుకున్నాయి. మంత్రివర్గ ఉపసంఘం ఆమోదిస్తే అవి కార్యరూపం దాలుస్తాయి. ఈ విధంగా మంత్రివర్గం ఉపసంఘం ఆమోదిస్తే అవి కార్యరూపం దాలుస్తాయి. పరిశ్రమలు రాష్ట్రంలో కొత్త పరిశ్రమలు ఏర్పడతాయి అన్నట్టుగా మనం చూసుకోవచ్చు. ఈ సందర్భంగా ఈ విధంగా ప్రతిపాదనలు ఆహ్వానించిన ప్రభుత్వం ఆహ్వానించిన సందర్భంగా పరిశ్రమలు సానుకూలత స్పందించి రాష్ట్రంలో పెట్టుబడులు పెట్టడానికి కొత్తగా పరిశ్రమలు వస్తున్నాయి అన్నట్టుగా ఈ సందర్భంగా చూసుకోవచ్చు మనం. మహారాష్ట్రలో బంజారా మ్యూజియం ప్రారంభం సందర్భంగా డంకా మోగిస్తున్న ప్రధాని మోడీ, కాంగ్రెస్ని నడిపేది అర్బన్ నక్సల్స్, ఆ పార్టీది ప్రమాదకర ఎజెండా. తెలంగాణలో ఇప్పటికీ రైతులు రుణమాఫీ కోసం ఎదురు చూస్తున్నారు, ప్రధాని నరేంద్ర మోడీ. మహారాష్ట్రలో బంజారా మ్యూజియం ప్రారంభం సందర్భంగా డంకా మోగిస్తున్న ప్రధాని మోడీ, కాంగ్రెస్ని నడిపేది అర్బన్ నక్సల్స్ అన్నట్టుగా కాంగ్రెస్ ఉద్దేశించి మాట్లాడేట్టుగా చూసుకోవచ్చు ప్రధానమంత్రి నరేంద్ర మోడీ. ఆ పార్టీది ప్రమాదకర ఎజెండా, తెలంగాణలో ఇప్పటికీ రైతులు రుణమాఫీ కోసం ఎదురు చూస్తున్నారు అన్నట్టుగా ఇక్కడ అని నరేంద్ర మోడీ మాట్లాడుతున్నట్టుగా చూసుకోవచ్చు ఈ సందర్భంగా. Apply online www.vignan.ac.in/Hyderabad. రెండు తెలుగు రాష్ట్రాలలో ABET America accreditation సాధించిన మొట్టమొదటి యూనివర్సిటీ. ప్రస్తుతం అడ్మిషన్స్ జరుగుతున్న కోర్సులు BTech biotechnology, BTech bio informatics, B pharmacy, BBA, BCA, MBA, MCA, BSc psychology, BCom, MSc psychology, MSc pharmaceuticals, chemistry, PhD CSE, ECE, management, chemistry, physics, biotechnology. 85 నుంచి 90% ఉద్యోగాలు, 10 నుంచి 15% ఉన్నత చదువులు. విజ్ఞాన్ విశిష్టతలు.
విద్యార్థుల ప్రణాళికలో ప్రాజెక్టు ఆధారిత పాఠ్యాంశాలను మాత్రమే కాకుండా ఇప్పుడున్న IT ఉద్యోగాలు అందుకోవడానికి అన్ని కోర్సుల్లో కంప్యూటర్స్కు సంబంధించిన అనేక అంశాలను 30 నుంచి 40% వరకు చేర్చడం, ప్రముఖ బహుళజాతి సంస్థలకు అవసరమైన టీమ్స్ స్పిరిట్ను విద్యార్థుల్లో పెంపొందించడానికి ప్రతి కోర్సుల్లో ప్రాజెక్టులను విద్యార్థులు కలిసి నిర్వహించేలా చూడటం, విద్యార్థుల్లో సృజనాత్మకతను పెంపొందించడం, ఇన్నోవేషన్ క్లబ్స్, ఇంక్యుబేషన్ సెంటర్లను ఏర్పాటు చేయడం, విద్యార్థుల్లో కమ్యూనికేషన్ స్కిల్స్ను మెరుగుపరచడానికి ప్రతిష్టాత్మక కేంబ్రిడ్జ్ యూనివర్సిటీతో అవగాహన ఒప్పందం, విద్యార్థులకు సివిల్ సర్వీసెస్తో పాటు ఇతర కాంపిటేటివ్ పరీక్షలకు ప్రత్యేక శిక్షణ, శారీరక దృఢత్వానికి ఫిజికల్ ఫిట్నెస్ అత్యంత ప్రాధాన్యతనిచ్చి వాటికి మార్పులను కేటాయించి ప్రతి విద్యార్థి ఆరోగ్యంగా శక్తివంతంగా ఉండేలా చూడటం. ఇప్పుడున్న పరిస్థితుల్లో మన కుటుంబానికి కానీ, కుటుంబం కానీ, మన ప్రాంతం కానీ అభివృద్ధి చెందాలంటే ఒకే ఒక మార్గం నాణ్యమైన విద్య మరియు శాస్త్రీయ దృక్పథంతో విద్యార్థులను శక్తివంతంగా తీర్చిదిద్దటమే. Vignan Foundation for Science Technology and Research ఈ విధంగా Vignan University Hyderabad campus deemed to be university ఈ విధంగా విజ్ఞాన్ యూనివర్సిటీ ఈ విధంగా కోర్సులు అందిస్తున్నట్టుగా యాడ్ ఇవ్వడం జరిగింది. ఓకే ఫ్రెండ్స్, ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు తెలియజేయడం జరిగింది. Thank you friends.